రేంజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫుల్ ఛార్జ్ అయితే ఉందన్నమాట బండి. ఫుల్ ఛార్జ్తో మనకి one seventy nine kilometres range అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా పార్ట్స్ మాట్లాడదాం. ఒక ట్రస్టెడ్ బ్రాండ్ నుంచి అయితే ఒక ఎలక్ట్రిక్ త్రీ వీలర్ అయితే నేను ముందుకు తీసుకొని వచ్చాను. ఇటీవల కాలంలో అయితే మనం బజాజ్ నుంచి అయితే ఒక ఎలక్ట్రిక్ త్రీ వీలర్కి సంబంధించిన వీడియో అయితే చేశాం కదండి. అది కమర్షియల్ వెహికల్ అనమాట, ఈటెక్ ట్వెల్వ్ పాయింట్ ఓ. ఇదైతే మనకి పాసింజర్ వెహికల్ అండి. Passenger vehicle E Tech nine point O. So దీంట్లో లోపల ఉండేటువంటి కంప్లీట్ స్పెసిఫికేషన్స్ ఏంటి, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో ఒక ట్రస్టెడ్ బ్రాండ్ నుంచి అయితే ఒక ఎలక్ట్రిక్ త్రీ వీలర్ అయితే వచ్చిందండి. మీరు అదైతే ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. అప్పటి నుంచో బజాజ్ సక్సెస్ఫుల్గా త్రీ వీలర్ రంగంలో అయితే దూసుకొని పోతుందనే విషయం మనందరూ కూడా తెలుసు. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఉన్నాం, బజాజ్ త్రీ వీలర్ షోరూంలో అయితే ఉన్నాం. ఇక్కడ ఎక్స్క్లూజివ్ మనకి ఎలక్ట్రిక్ ప్లస్ డీజిల్ వెహికల్స్ అయితే వీళ్ళు సేల్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం ఇది nine point O E Tech nine point O three wheeler అనమాట. E Tech nine point O three వీలర్లో ఏమేమి ఉంటుందో చూసేద్దాం రండి. సో ఇక్కడైతే మనం ఫస్ట్ అయితే ఈ electric three wheeler front profile నుంచి అయితే చూడడానికి ఈ విధంగా ఉందండి. ఇదైతే చాలా బ్యూటిఫుల్ ఉంటుందన్నమాట. అయితే దీనికి వైపర్ ఇచ్చారు చూస్తారు కదండి. వైపర్కి అయితే వాషర్ గట్ట ఏం రాదండి. సో ఓన్లీ వైపర్ మాత్రమే వస్తుంది అనమాట. ఇక్కడైతే నెంబర్ ప్లేట్ వస్తుంది. ఇది ఎలక్ట్రిక్ వెహికల్, రిజిస్టర్డ్ వెహికల్ అండి, కాబట్టి మనకి దీనికి గ్రీన్ నెంబర్ ప్లేట్ అయితే వస్తుందన్నమాట. సో దాని తర్వాత అయితే ఇక్కడ ఈ సైడ్ తీసుకుంటే మనకి ఇండికేటర్స్ అయితే ఉన్నాయి. సో ఇండికేటర్స్ అయితే మీకు వేసి చూపిస్తాను. సో ఇక్కడైతే చూసారు కదండి, ఆ ఇండికేటర్స్ అయితే నేను హజార్డ్ వేసానండి. హజార్డ్ వేస్తే ఇండికేటర్స్ ఏ విధంగా లైట్ ఆన్ అవుతున్నాయో. దీంట్లో అయితే మనకి హాలోజన్ బల్బ్స్ అయితే వస్తాయన్నమాట. సైడ్ ఎక్కడ కూడా లేదు, కాకపోతే సైడ్ క్రాస్ ప్యాటర్న్లో అయితే ఇండికేటర్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత విండ్షీల్డ్ అయితే చూసారు కదా, ఇక్కడ వరకు మనకి కార్నర్ చూసేటటువంటి సపోర్ట్ అయితే ఇచ్చేటట్టు విండ్షీల్డ్ అయితే దీనికి ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత హెడ్లైట్ విషయానికి వచ్చేటప్పుడు ఇక్కడ హెడ్లైట్ కూడా మనకి హాలోజన్ బల్బ్స్గానే ఇవ్వడం జరిగింది. హెడ్లైట్ కూడా మనకి హై బీమ్, లో బీమ్, అలాగే హెడ్లైట్కి ఎక్స్క్లూజివ్ స్విచ్ అయితే ఉంటుంది. సో హెడ్లైట్ స్విచ్ అయితే చూసారు కదా. సో హై బీమ్, లో బీమ్ అయితే వేసి నేను మీకు చూపిస్తాను. హై బీమ్, లో బీమ్, దీనికైతే మనకి పాసింగ్ ఆప్షన్ అయితే లేదండి. అది headlight on and off switch అవ్వడం అనేది మంచి విషయం అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి మ్యాట్ బ్లాక్ అయితే ఇచ్చారు. ఈ బ్లూ మీద బ్లాక్ కాంబినేషన్ అయితే మాత్రం అదిరిపోయింది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఇదంతా కూడా మెటల్ బాడీ అయితే వస్తుంది. ఇది ఒక్కటి మాత్రమే ఫైబర్ బాడీ అయితే వస్తుంది అనమాట. సో షేప్ అనేది ఎలాంటి పడితే అలాంటి షేప్ అనే ఆలోచన అయితే అక్కర్లేదు మీకు. ఇదివరకు బజాజ్లో మనకి పెట్రోల్ ఆటోలు అయితే ఉండేవి కదా, ఇలాగ సైడ్ నేను స్టార్ట్ చేసేవారు. బాసా సినిమాలో మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఆ డిజైన్తో ఆ సక్సెస్ఫుల్ డిజైన్ ఆ వెహికల్ అయితే మనకు వచ్చింది. ఈ ఫ్రంట్ మడ్గార్డ్ తీసుకున్న సరే మనకి మెటల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. One twenty by eighty radial twelve inches tubeless tyre అయితే ఎంఆర్ఎఫ్ నుంచి వచ్చింది. ట్వెల్వ్ ఇంచ్ వీల్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. ఇంకా ఇటు సైడ్ సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే దీంట్లో లోపల వచ్చింది. ఫ్రంట్ సైడ్ అయితే మనకి డ్రమ్ బ్రేక్ అయితే ఇచ్చారండి. ఇది చూసారు కదా. ఈ వెహికల్ మీ దగ్గర ఉంటే సస్పెన్షన్ క్వాలిటీ ఏ విధంగా ఉందండి కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. కొనుక్కునే వారికి ఇది అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది గైస్ ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూసుకున్నట్టయితే ఇక ఈ పైన టాప్ అయితే చూసారు కదా, దీన్ని అయితే క్యానోపీ అంటారు అనమాట. ఇదైతే మనకి రెగ్జిన్ అయితే వచ్చింది. లోపలైతే మీరు ఇంకా బాడీ అయితే కట్టించుకోవచ్చు, కట్టించకుండా వాడినా సరే ప్రాబ్లం అయితే లేదు అనమాట. ఈ క్యానోపీ అంతా కూడా మనకి రెగ్జిన్ అయితే వచ్చింది. ఇక్కడైతే మనకి ట్రాన్స్పరెంట్ షీట్ అయితే వచ్చింది. ఇక సైడ్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి డోర్ అయితే వచ్చింది కదా, మీకు రైట్ సైడ్ డోర్ ఏదైతే ఉంటుందో ఈ రైట్ సైడ్ డోర్ అయితే క్లోజ్ చేసేస్తారు ఆర్టీఏ నామ్స్ కనుగొన్న. కంపెనీ నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఈ రైట్ సైడ్ డోర్ అయితే ఓపెన్లోనే వస్తుందన్నమాట. ఇంకెక్కడ తీసుకుంటే ఛార్జింగ్ మనం ఎక్కడి నుంచే పెట్టాలండి. సో దీనికైతే ఒక క్యాప్ అయితే ఉంటుందన్నమాట. సో దీని ఛార్జర్ అయితే చూపిస్తాను నేను మీకు. సో ఛార్జర్ తీసుకున్నట్టయితే ఛార్జర్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. ఆన్బోర్డ్ ఛార్జర్ అయితే ఇస్తారు. మీరు పెద్ద ఛార్జర్ అయితే కాదండి, సింపుల్ ఛార్జర్ అయితే వస్తుంది. సో మీ ఇంట్లో ఇంటి లోపల అయితే ఏసీ ఛార్జింగ్ సాకెట్ అయితే ఉండాలి, ఇంటికైతే ఎర్త్ ఉండాలి ఖచ్చితంగా. దాని తర్వాత ఇదిగోండి మీరు ఛార్జింగ్ అయితే ఈ విధంగా దీని లోపల అయితే ఇన్సర్ట్ చేసుకుంటారు. ఈ విధంగా ఇన్సర్ట్ చేసి ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. అండ్ ఈ వెహికల్ యొక్క ఛార్జింగ్ టైం వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఉంటుందన్నమాట. సో పూర్తి స్థాయిలో ఛార్జింగ్ ఎక్కడైనా ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ వెహికల్ అయితే మనకి eight point nine kilo watt hour lithium ion battery అయితే వస్తుందండి. ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ అయితే వస్తుంది. వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్ అన్ని ప్రూఫ్లు అయితే దీనికి ఉంటాయి. ఎందుకనేసి అంటే ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ కలిగినటువంటి లిథియం అయన్ బ్యాటరీ నేను ఇటీవల కాలంలో ఒక వీడియోలో టెస్ట్ కూడా చేశాను. సో బ్యాటరీ అయితే సీట్ కింద ఉంటుందండి. సో ఇక్కడ లిథియం అయన్ బ్యాటరీ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. దాని తర్వాత బ్యాటరీ కూల్ అవ్వడానికి కూడా మనకి ఎయిర్ వెంట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసారు కదండి, ఎయిర్ వెంట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఈ వెహికల్ యొక్క రేంజ్ వచ్చేసి company certified one seventy eight kilometres అయితే ఇచ్చారు. ఒక ఫుల్ ఛార్జ్తో మీకు వన్ సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే వెళ్తుంది. సో దీంట్లో అయితే రెండు డ్రైవ్ మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. నార్మల్ డ్రైవ్ మోడ్లో మనకి నలభై ఐదు నుంచి యాభై స్పీడ్ వరకు అయితే వెళ్ళిపోతుంది. అదే మనం డ్రైవ్ మోడ్ని కొంచెం పవర్ పెంచాం అనుకోండి, సో అది పవర్ మోడ్ కింద అయితే వస్తుంది అనమాట. ఒక యాభై ఐదు అరవై స్పీడ్ వరకు కూడా వెళ్ళిపోతుంది. రేంజ్ అయితే డ్రాప్ అయిపోతుంది. కాబట్టి మీరు డ్రైవ్ మోడ్లోనే దీన్ని డ్రైవ్ చేసుకున్నట్టయితే కస్టమర్ ఫీడ్బ్యాక్ ప్రకారం ఒక నూట యాభై ఐదు నుంచి నూట అరవై కిలోమీటర్లు ఫుల్ ఛార్జ్తో రేంజ్ వచ్చినట్టుగైతే మీకు ఈ వెహికల్ గురించి అయితే చెప్పుకోవచ్చు అనమాట. అది ఇదైతే మనకి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుందండి. ఇంకా రేరు టైర్ సెక్షన్ వచ్చిన విషయానికి వచ్చినప్పుడు బ్యాక్ బ్యాక్ సైడ్ కూడా మనకి డ్రమ్ బ్రేక్స్ అయితే రావడం జరిగింది. అది బ్యాక్ సైడ్ కూడా మనకి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే రావడం జరిగింది. ఇది కూడా మనకి ఎంఆర్ఎఫ్ నుంచి అయితే వచ్చి ట్యూబ్లెస్ టైర్స్ అయితే వచ్చాయండి. ఇవి కూడా రేడియల్ ట్యూబ్లెస్ టైర్లు అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక బ్యాక్ అయితే వచ్చేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత మీరు ఇక్కడ లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ డోర్ ఏదైతే లాక్ అయితే చేసుకోవచ్చు. సో రేర్ ప్రొఫైల్ నుంచి బండి అయితే ఈ విధంగా ఉంది. ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఈ విధంగా ఉన్నాయి. టైల్ లైట్ అయితే ఈ విధంగా ఉంది. రివర్స్ లైట్ కూడా మనకైతే దీని లోపల ఉంటుంది. ఈటెక్ నైన్ పాయింట్ ఓ అని చెప్పేసి అయితే ఇక్కడ స్టిక్కర్ అయితే అంటించి ఉంది కదా. Eight point nine kilo watt అంటే nine kilo watt hour lithium ion battery వస్తుంది కాబట్టి దీనికి ఈటెక్ నైన్ పాయింట్ ఓ అని పేరు అయితే వచ్చింది. సో ఈ క్యానోపీ అయితే చూడండి, ఇక్కడ బ్యాక్ అయితే ట్రాన్స్పరెంట్ ఇక్కడ కవర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడైతే చూడండి, ఈ డోర్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఈ డోర్ ఓపెన్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ లాక్స్ అయితే ఉన్నాయి కదా, ఈ లాక్ మనం లూజ్ చేసి లూజ్ చేసి దీన్ని తీసి ఇక్కడ మనం అన్లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అది దాని తర్వాత అయితే ఇక్కడ స్పేర్ వీల్ అయితే మనకు కనిపిస్తాం చూసారు కదా. స్పేర్ వీల్ కింద అయితే మనకి కాస్త స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీల్ జాక్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. కంట్రోలర్ యూనిట్ అంతా కూడా ఇక్కడైతే వస్తుంది. దాని తర్వాత మోటార్ అయితే ఈ కింద ఉంటుందండి. సో మోటార్ కూడా మనకి ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ అయితే వస్తుంది. సో మోటార్ అయితే చూడండి. దాని తర్వాత ఇదైతే మనకి డిఫరెన్షియల్ అనమాట. రేర్ వీల్ డ్రైవ్తోనే ఉంటుంది కదా ఈ వెహికల్. సో డిఫరెన్షియల్, దాని తర్వాత ఆ వీల్ షాఫ్ట్ అయితే ఒకసారి చూడండి, చెక్ చేయండి. దాని తర్వాత బ్యాక్ సస్పెన్షన్ తీసుకుంటే బ్యాక్ సైడ్ కూడా మనకి హైడ్రాలిక్ సస్పెన్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. లీఫ్ స్ప్రింగ్స్ గట్టి ఏమి ఇవ్వలేదు. సో ఈ వెహికల్ యొక్క సస్పెన్షన్ ఏ విధంగా ఉందన్నది మీరు ఒకరు ఈ వెహికల్ వాడుతుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో బ్యాక్ అయితే ఈ విధంగా ఉందండి. సో మోటారు ఈ కింద అయితే ఆ క్రింద అయితే మోటార్ ఇచ్చారు. ఆ మోటార్ నుంచి కనెక్షన్ వచ్చి ఇక్కడ మనకి డిఫరెన్షియల్కి అయితే కనెక్ట్ అవుద్ది. డిఫరెన్షియల్ నుంచి స్ప్లిట్ అయితే అవుద్ది అనమాట. రెండు వీల్స్ కూడా పవర్ అనేది స్ప్లిట్ అయితే అవుద్ది. దీంట్లో లోపల ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ కూడా ఇంకోటి ఉంటుంది అనమాట, ఇటు సైడ్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఓపెన్ చేసుకోవడానికి ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తాను. క్రాష్ గార్డ్ అయితే ఇచ్చారు చూసారు కదా. సో వెహికల్ డ్యామేజ్ అవ్వకుండా కంప్లీట్ మెటల్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి మెటల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మనం లోపలికి ఎంటర్ అవుతాం కదా, ఇక్కడ మనం ఈ నాలుగు బోల్ట్లు ఏవైతే ఉన్నాయో ఇవి విప్పిన తర్వాత మనకి ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ కూడా ఒకటి అయితే ఉంటుంది. సో దీంట్లో లోపల యూస్ చేసినట్టు ఆ ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ దేనికంటే ఇక్కడ ఇంకోటి ఇక్కడ రబ్బర్ ప్యాడింగ్ కూడా ఇచ్చారు చూసారు కదండి. దాని తర్వాత దీంట్లో లోపల యూస్ చేసిన ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ వలన మనకు ఉపయోగం ఏంటంటే లైట్స్, తర్వాత ఇప్పుడు హజార్డ్ వేసినా ఇంజిన్ ఆన్ చేయకుండా హజార్డ్ వేసినా మనకి అంటే బండి సెల్ఫ్ చేయకుండా హజార్డ్ వేసినా లైట్ ఆన్ అవ్వడానికి, లైట్స్ పనిచేయడానికి దీనికైతే ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ అయితే ఉపయోగపడుతుంది. ఆ బ్యాటరీ కూడా మనకి మోటార్ ద్వారానే రీఛార్జ్ అయితే అవుతుందన్నమాట. ప్రాబ్లం అయితే లేదు. ఇది గైస్ ఓవరాల్గా వాక్ అరౌండ్ అయితే చుట్టూ ఉన్నటువంటి ఈ ఈ వెహికల్ యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక లోపలికి వెళ్ళిపోదాం. దీంట్లో లోపల చాలా సింపుల్ ఫీచర్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడైతే మనం డ్రైవర్ సీటు కంఫర్ట్ ఇదంతా ఏ విధంగా ఉందనేది చూద్దాం. దాని తర్వాత ఇక్కడైతే మనకి సీక్రెట్ లాకర్ అయితే ఒకటి చూపిస్తాను నేను మీకు, రండి. సో ఇక్కడ సీక్రెట్ లాకర్ అంటే మనకి లేదండి, ఈ రెండు కూడా మనం ఇలా తిప్పామనుకోండి ఇదైతే ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో లోపల మనం డబ్బులు గట్రా ఏమైనా కావాలంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక లైట్ కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఆ లైట్కి సంబంధించిన వైరింగ్ అయితే ఇక్కడ ఉంది. వైరింగ్ కనెక్షన్ అయితే తప్పించి ఉంది కాబట్టి ఈ లైట్ అయితే వెలగదు. కనెక్షన్ జాక్స్ పెట్టిన తర్వాత అయితే లైట్ వెలుగుతుంది. ఇదిగోండి ఆ లైట్కి సంబంధించిన స్విచ్ మరి ఇంకెక్కడ ఉండదు, ఈ లైట్లోనే మనకి స్విచ్ అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుందండి ఇది. దాని తర్వాత అయితే ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ డాష్ చూడాలండి ఫస్ట్. ఈ డాష్ అయితే చూడండి, ఇదంతా కూడా మనకి టెక్స్చరు, దాని తర్వాత ఇదంతా కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే యూస్ చేశారండి. ఇదంతా కూడా బాగుంది. Fit and finishing, build quality విషయంలో ఎక్కడ మనకి రాజీ అయినటువంటి పరిస్థితి అయితే లేకుండా ఈ డాష్ అయితే ఉందన్నమాట. డాష్ మీద ఈ కన్సోల్ చూడండి, రెండే రెండు. సో దీంట్లో లోపల అయితే మనకి స్పీడోమీటర్ అయితే ఇక్కడ వస్తుందన్నమాట. దాని తర్వాత రేంజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, బ్యాటరీలో ఉన్నటువంటి ఆ పవర్ ఏదైతే ఉందో దాంతో రేంజ్ ఇంకెంత వస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఫుల్ ఛార్జ్ అయితే ఉందన్నమాట బండి. ఫుల్ ఛార్జ్తో మనకి one seventy nine kilometres range అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకి రేంజ్ తర్వాత ఓడోమీటర్ ఎంత తిరిగింది ఏంటి సంగతి అని తెలియాలంటే ఇదిగోండి ఇక్కడైతే ఒక స్విచ్ అయితే ఇచ్చారు చూసారు కదండి. ఈ స్విచ్ కనుక మనం ట్యాప్ చేసాం అనుకోండి, ఇక్కడైతే మనకి ఓడోమీటర్ ఇక్కడ ఎస్ఓసి అని కనిపిస్తుంది కదండి, అంటే స్టేట్ ఆఫ్ ఛార్జ్ అనమాట. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛార్జింగ్ అయితే ఉంది. ఇక్కడ జీరో అంటే మన సెల్స్లో ఆ పవర్ అయితే జీరో ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఇంక ఇటు సైడ్ తీసుకుంటే ఇక్కడ హజార్డ్ ఇండికేషను, దాని తర్వాత పార్కింగ్ బ్రేక్ వేసి ఉన్నట్టు ఇండికేషన్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉందన్నమాట. అండ్ గైస్ మనం మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే ఇక్కడ twelve volt cigarette lighter charger అయితే ప్రొవైడ్ చేశారు. దాని తర్వాత మన మొబైల్ని హోల్డ్ చేసుకోవడానికి అయితే ఇదిగోండి ఇక్కడైతే మనకి మొబైల్ హోల్డ్ ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. మొబైల్ హోల్డ్ ఇక్కడ ఈ విధంగా ఎలా చేసుకోవాలంటే ఇక్కడైతే మనం ఒక మెటల్ది అరేంజ్ చేసాం అనుకోండి, మన మొబైల్ కూడా బ్యాక్ సైడ్ మొబైల్ హోల్డర్స్ వచ్చినాయి కదా, అది పెట్టుకున్నాం అంటే మీకు ఈ విధంగా మన మొబైల్ని అయితే హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. మనం ర్యాపిడోలో గట్రా చూసుకునేటప్పుడు గూగుల్ మ్యాప్స్ చూడాలనేటప్పుడు మనకు బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇదైతే కీ అండి. సో ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడైతే మన డిస్ప్లే ఈ విధంగా వచ్చింది కదండి. అంటే ఇక్కడ ఛార్జర్ కంప్లైంట్ ఏమైనా ఉన్నా, ఏ కంప్లైంట్స్ ఏమున్నా సరే మనకి ఇక్కడైతే కనిపించిపోతాయి. ఒకసారి అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. బండిలో ఏ కంప్లైంట్ వచ్చినా ఇక్కడైతే మీకు కనిపించిపోద్ది అనమాట. బ్యాటరీ టెంపరేచర్ కానీ, ఛార్జింగ్ కం కంప్లైంట్ కానీ ఏది వచ్చినా సరే ఇక్కడైతే మనకి తెలిసిపోద్ది అనమాట. దాని తర్వాత అయితే ఇప్పుడు ఇక్కడ మీకు ఇక్కడ న్యూట్రల్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదండి. న్యూట్రల్ మనకి ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ఏదైతే ఉందో అది వేసామంటే ఏ మోడ్లో ఉన్నప్పుడు కూడా మనకి న్యూట్రల్గా అయితే వచ్చేస్తాం అనమాట. హ్యాండ్ బ్రేక్ అయితే ఇదండి. హ్యాండ్ బ్రేక్ అయితే తీసాను. హ్యాండ్ బ్రేక్ తీసిన తర్వాత బ్రేక్ మామూలు బ్రేక్ ఏదైతే ఉందో అది బ్రేక్ ట్యాప్ చేసాం అనుకోండి, అంటే ఇది ఆ త్రీ బ్రేక్స్ సింక్రనైజ్డ్ అనమాట. హైడ్రాలిక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంటుందండి. తర్వాత ఇప్పుడైతే మనం బ్రేక్ ట్యాప్ చేసేసి ఇక్కడ డ్రైవ్ మోడ్కి అయితే మనం షిఫ్ట్ అయ్యాం. సో డ్రైవ్ మోడ్కి అయితే షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ డి అని కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఎం అని షిఫ్ట్ చేసాం అనుకోండి, మోడ్ అయితే మారుతుందండి. డ్రైవ్ మోడ్లోనే మోడ్ మారుతుంది. సో టూ డ్రైవ్ మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకటి నార్మల్ డ్రైవ్ మోడ్, రెండోది పవర్ మోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎం అని ప్రెస్ చేసామంటే ఇది పవర్ మోడ్లోనికి షిఫ్ట్ అవుతుంది. ఒక అరవై కిలోమీటర్లు, యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్లు స్పీడ్ వరకు అయితే వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మీకు రేంజ్ అయితే తగ్గిపోతుందండి, బ్యాటరీ కూడా వేగంగా డిశ్చార్జ్ అయిపోతుంది. నార్మల్ డ్రైవ్ మోడ్లోనికి అయితే మీరు వెళ్ళండి. ఇక్కడ నార్మల్ ఎం అంటే మామూలు డ్రైవ్ మోడ్, దాని తర్వాత న్యూట్రల్, దాని తర్వాత రివర్స్ అని చెప్పేసి ఉంది చూడండి. ఇక్కడ ఆర్ అని నొక్కామంటే ఇక్కడ రివర్స్లోనికి అయితే వెళ్తాం. సో రివర్స్కి అయితే మనకి బజర్ అయితే ఉంది. ఇక్కడ మనం ఈజీగా వెనక్కి అయితే చూసుకొని ఇలా రివర్స్ అయితే చేసుకోవచ్చండి. అది దాని తర్వాత ఇమీడియట్గా మనం డ్రైవ్ మోడ్కి షిఫ్ట్ అయ్యి ముందుకైతే మూవ్ చేసుకోవచ్చు అనమాట వెహికల్ని. అది so reverse mode, drive mode, ఈ మోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. హ్యాండిల్ బార్ కన్సోల్లో ఇక్కడ హై బీమ్, లో బీమ్కి సంబంధించినటువంటి స్విచ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇచ్చారు, హార్న్ అయితే ఇచ్చారనమాట. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే వైపర్ ఆన్, సో ఇది మనం ట్యాప్ చేస్తుంటే వైపర్ అయితే ఆన్ అయిపోతుంది. ఇక head light on and off switch అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే మనం చెప్పాను కదా ఓడోమీటర్, బ్యాటరీ ఛార్జింగ్ ఎంత ఉంది, దాని తర్వాత ట్రిప్ మీటర్, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే చేంజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి గ్లో బాక్స్ అయితే ఉందండి. ఇక్కడ లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఉందన్నమాట. సో ఇదైతే మనకి లాక్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ డబ్బులు కట్టి పెట్టి లాక్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని చెప్పేసి రాసింది. ఈ రోడ్ సైడ్ అసిస్టెంట్కి సంబంధించింది అనమాట. ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుందండి వెహికల్కి. సో ఇక్కడైతే మనకి ఇది టోల్ ఫ్రీ నెంబర్. ఈ నెంబర్కి కాల్ చేశారంటే ఇమీడియట్గా బజాజ్ వెహికల్ వచ్చి మీ వెహికల్ యొక్క బ్రేక్ డౌన్ కండిషన్ అయితే చెక్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. వీళ్ళకైతే కాల్ చేయొచ్చు. వీళ్ళు కాల్ చేసిన తర్వాత లేదనేసి అంటే మీరు షోరూమ్కి కాల్ చేసినా సరే మీకు సర్వీస్ అవైలబిలిటీ అయితే ఉంటుందన్నమాట. రోడ్ రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఈ ఫైవ్ ఇయర్స్ వారంటీలో అయితే ఉంటుంది. సో ఈ బండికి మనకి ఫైవ్ ఇయర్స్ లేదా one lakh twenty five thousand kilometres అయితే వారంటీ ఉంటుందండి. మీరు ఫైవ్ ఇయర్స్ అని తిరగచ్చు, one lakh twenty five thousand kilometres తిరిగినంత వరకైనా మీకు వారంటీ అయితే వర్తిస్తుంది.
హ్యాండ్ బ్రేక్ అయితే వేసుకోవాలి మనం పక్కగా. ఇక్కడ స్విచ్ గారు తీసుకుంటే ఇక్కడైతే మనకి హజార్డ్ స్విచ్ అయితే ఉంటుందండి. ఈ స్విచ్ అయితే డమ్మీ అనమాట, ఇది దేనికైనా యూస్ చేసుకోవచ్చు మనం డెక్ కట్టి పెట్టుకుంటే. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి డ్రైవర్ సీట్కి అయితే చూడండి, ఈ డ్రైవర్ సీట్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది. ఈ సీట్ కుషనింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ మనకి డ్రైవర్ మాత్రమే కూర్చోడానికి సరిపోద్ది. అటు ఇటు పాసింజర్లు ఎక్కించారంటే మాత్రం ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో రిస్క్, బ్యాటరీ గాలి తగలకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది ఇక్కడ ఎవరైనా కూర్చుండిపోతే. అయితే మనం పాసింజర్ సీట్లోనికి అయితే వెళ్దాం. ఇదైతే మనకి డ్రై కాంపాక్ట్ సెగ్మెంట్ అయితే వస్తుందన్నమాట, లార్జ్ సెగ్మెంట్ అయితే రాదు. కాంపాక్ట్ సెగ్మెంట్లో మనకి డ్రైవర్ ప్లస్ త్రీ పాసింజర్స్ మాత్రమే కూర్చునేలా ఉంటుంది ఇది. సో ఇక్కడైతే మనం పాసింజర్ సీట్కి వెళ్ళినట్టయితే పాసింజర్ సీట్ కుషన్ కూడా చాలా బాగుందండి. So driver plus three passengers అనమాట. నాలాంటి వాళ్ళు అయితే ఇద్దరికి సరిపోద్ది, సన్నంగా ఉన్న వాళ్ళకి అయితే ముగ్గురికి అయితే ఈజీగా సరిపోతుందండి. ఇక్కడ చైల్డ్ సీట్లు గట్రా పెట్టడానికి అయితే మనకి అవ్వదు, ఇక్కడ మనం మామూలుగా ఇలా కూర్చోవడమే ఇలా పట్టుకొని. అండ్ గైస్ పాసింజర్స్ లగేజ్ పెట్టుకోవడానికి అయితే బ్యాక్ సైడ్ ఒక స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి ఇక్కడైతే మీరు మీ లగేజ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ గైస్ దీంట్లో అయితే రీజనరేటివ్ బ్రేకింగ్ అయితే ఉంటుందన్నమాట. రీజనరేటివ్ బ్రేకింగ్ అంటే మనం హార్డ్ బ్రేకింగ్ చేసాం అనుకోండి, లేదనేసి అంటే బండి ఫాస్ట్గా వెళ్తుండి త్రోటల్ డౌన్ చేసాం అనుకోండి, బ్యాటరీ ఆటోమేటిక్గా రీఛార్జ్ అయ్యేటటువంటి రీజనరేటివ్ బ్రేకింగ్ అయితే ఉంటుంది. అది ఏ విధంగా అవుతుంది అనేసి అంటే కెనెటిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో బండి నుంచి మనం యూజ్ చేసుకోలేకపోయినప్పుడు వాళ్ళైతే ఆ టెక్నాలజీ పెట్టి ఆ కెనెటిక్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసి బ్యాటరీ రీఛార్జ్ అయ్యేలా చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రతి దాంట్లో కూడా ఈ రీజనరేటివ్ బ్రేకింగ్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. ఫైనల్గా Bajaj R E Etech nine point O price విషయానికి వచ్చేటప్పటికి ఈ బండి అయితే మనకి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందండి. యాభై వేలు డౌన్ పేమెంట్ కడితే మనం ఈ వెహికల్ అయితే సొంతం చేసుకోవచ్చు. చెప్పాను కదండి, ఫైవ్ ఇయర్స్ పాటు వారంటీ అయితే ఉంటుంది. One lakh twenty five thousand kilometres అయినా సరే మనకి వారంటీ అయితే ఉంటుంది. బజాజ్ వాళ్ళ సర్వీస్ అష్యూరెన్స్ అయితే ఈ వెహికల్కి ఉంటుంది. సో ఈ వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ వెహికల్ ఎవరైనా వాడుతున్నారంటే వారి రివ్యూస్ అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్నటువంటి బజాజ్ షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియోని అయితే నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.